LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని చంద్రబాబు నాయుడు నగర్ కాలనీ నందు శుక్రవారం పెళ్లూరు ఆదిగురు ఆధ్వర్యంలో చిన్నికృష్ణ కోలాటం నిర్వహించారు. ఆంధ్ర చెన్నై సరిహద్దు ప్రాంతమైన గుమ్మడిపూడికి చెందిన కోలాటం గురువు పెళ్లూరు ఆదిగురు యొక్క కోలాట ప్రదర్శనలను యూట్యూబ్ ద్వారా చూసి కోలాట నృత్యాన్ని నేర్చుకోవాలని స్థానికుడైన మస్తాన్ రెడ్డి చొరవతో గత నెల రోజులుగా చంద్రబాబు నాయుడు నగర్ కాలనీ నందు గల చిన్నారులు కోలాటం గురు ద్వారా కోలాట నృత్యాన్ని పూర్తిగా నేర్చుకుని తమ గురువును సన్మానించే కార్యక్రమంలో తాము నేర్చుకున్న కోలాట నృత్యాన్ని వెంకటేశ్వర స్వామి భక్తి పాటలతో అందరినీ అబ్బురపరిచేలా ప్రదర్శించారు. ఈ సందర్భంగా కోలాటం గురువు పెళ్లూరు ఆదిగురు మాట్లాడుతూ మహిళలకు, యువతులకు, చిన్నారులకు ఇప్పటి వరకు ఎన్నో గ్రామాలలో ఉచితంగా కోలాటం నేర్పించానని, అంతరించిపోతున్న కళలను ఆదరించాలని కోరారు. దేవాలయాల ప్రారంభోత్సవాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో తమ బృందం ద్వారా చక్కగా కోలాట కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మహాలక్ష్మి నగర్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చీమల సుప్రజ. నేను ఎన్జిఓలో వర్క్ చేస్తున్నాను. నాకు కోలాటం అంటే చాలా ఇంట్రెస్టు. కానీ నాలుగు నెలల నుంచి కోలాటం నేర్చుకుంటున్నాము. ఇప్పుడు గజ పూజ కోసం గజ పూజ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు గజ పూజలో పాల్గొనటం నాకెంతో హ్యాపీగా ఉంది.
నేను ఇక్కడ నాయుడుపేట మండలంకి వచ్చి మా గురువు గారైన ఆది మాస్టర్ వద్ద మేము కోలాటం నేర్చుకుంటున్నాం. నేను మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కంప్లీట్ చేశాను. ఈ కోలాటం మీద నాకు ఎంతో ఆసక్తి ఉండడంతో మా గురువు గారిని సంప్రదించి నేను ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారి కోలాటాన్ని నేర్చుకోవడానికి ఎంతో ఆసక్తిగా నేర్చుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు నల్లారెడ్డి అరుణ. మాది సి మహాలక్ష్మి నగరు, చంద్రబాబు నాయుడు కాలనీ, తిరుపతి జిల్లా. మేము కోలాటం నేర్చుకోవాలని నాకు గత నాలుగైదు సంవత్సరాల నుంచి అభిలాషగా ఉండింది. మాస్టర్ ఎవరు దొరక మేము యూట్యూబ్లో చూసి ఈ మాస్టర్కి ఫోన్ చేసి, ఈ మాస్టర్ మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి మాకు డైలీ వచ్చి నేర్పించి మాకు అన్ని విధాలా సహకరించి మాకు ఆది మాస్టరు వాళ్ళ భార్య కవిత గారు వీళ్ళు ఇద్దరు వీళ్ళు ఇద్దరు కలిసి మాట్లాడుకొని నేను ఫోన్ చేసిన వెంటనే మాస్టర్ గారు స్పందించి మా కాల్తో కూడా మా ఊరికి వచ్చి మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి డైలీ మాకు ఈ కోలాటము నేర్పించి మమ్మల్ని తిరుమల దేవస్థానానికి రేపు మేలో అయినా జూన్లో అయినా తీసుకెళ్తానని మాకు చెప్పి కోలాటం స్టార్ట్ చేశాము. మాకు జూన్లో తీసుకెళ్తారని ఖచ్చితంగా మాస్టర్ గారు చెప్పారు. మాస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన పుర పెద్దలకందరికీ నా ధన్యవాదాలు. మేము నేర్చుకున్న ఈ కోలాటం చూసేదానికి ఇంతమంది వస్తారని మేము అనుకోలేదు. ఇంతమంది వచ్చిన దానికి గ్రామ పెద్దలకి, ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు ఈ కోలాటం మేము ఇంకా ఒక నెల రోజుల పాటు బాగా ప్రిపేర్ అవ్వాలని, ఎక్కడైనా దేవస్థానాల దగ్గర వేయాలని మా కోరిక. ఆ కోరికని మేము నెరవేర్చుకోవాలని మేము మాస్టర్ గారికి పాదాభివందనములతో మరీ మరీ వేడుకుంటున్నాం.
నా పేరు జ్యోతి. మా తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం నుంచి నాయుడుపేట గ్రామం మాది. మాది చిన్నికృష్ణ కోలాట సంఘము. మేము దీన్ని ఒక గత నెల నుంచి నేర్చుకుంటున్నాము. మా గురువు గారు ఆది మాస్టర్ గారు, ఆయన గ్రామము నూట యాభై కిలోమీటర్లు తమిళనాడు. అక్కడ నుంచి వచ్చి మాకు ఎంతో ఆసక్తిగా ఉచితంగా మాకు నేర్పిస్తూ ఉన్నారు. మాకు ఈ కోలాటం మీద ఎంతో ఆసక్తి కలగడానికి మా గురువు గారు పట్టుబట్టి నేర్పించుకుంటూ చేసుకుంటూ తిరుపతి తిరుమల దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. ఆ దాని ద్వారాగా మా గురువు గారు మాకు నేర్పిస్తూ ఉన్నారు. మా గురువు గారు చాలా సంఘాలకు కూడా ఉచితంగా నేర్పించున్నారు. ఇంత దూరం నుంచి మాకు వచ్చి నేర్పిస్తున్నారు కాబట్టి ఆయనకు మేము ఎంతో కృతజ్ఞత కలుపుతా ఉన్నాం మాది మాస్టర్ గారికి.
సార్, మాది వచ్చి గుమ్మిడిపూండి, తమిళనాడు నాది. అయినా నేను వచ్చి కోలాటం పల్లవాడ స్టార్టింగు శ్రీ వేణుగోపాల స్వామి కోలాట బృందం స్టార్ట్ అయింది. అక్కడ స్త్రీలకి స్టార్ట్ అయింది. పోతే చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఎనిమిది నుంచి ఒక యాభై వయసు వరకు బాగా కళాచారంగా నేర్పిస్తున్నాను. పోతే టీటీడీ టీటీడీ తరపున కూడా మనకి ఒక అవకాశం వచ్చింది. టీటీడీలకు పోయి తిరుమల తిరుమలలో పోయి వేయించున్నాము. మా వైఫ్ నేను.